మిత్రులందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. నేను మీ వంశీకృష్ణ, మీరు చూస్తున్నారు crazy Telugu tech channel. మనం ఎటువంటి సిబిల్ స్కోర్తో కావచ్చు, ఎటువంటి డాక్యుమెంట్ షూరిటీ లేకుండా loan తీసుకోగలిగినటువంటి ప్లాన్, అదేవిధంగా loan తీసుకోవటంతో పాటుగా మనం సంపాదించుకోవటానికి కూడా ఒక మంచి మెట్టులాగా ఇది ఉపయోగపడుతుంది, మంచి ప్లాట్ఫామ్ అని చెప్పుకోవచ్చు. లోన్తో పాటు మనం ఏ విధంగా సంపాదించుకోవాలి, ఆ వీడియో మొత్తం అంతా కూడా ప్లాన్ వీడియో కావచ్చు, నాకు వచ్చినటువంటి ఎర్నింగ్స్ కావచ్చు, మొత్తం అంతా చూపిస్తూ వీడియోస్ ఆల్రెడీ చేయటం జరిగింది. ఈరోజు లైవ్లో నాకు వచ్చినటువంటి ఎర్నింగ్స్ విత్డ్రాలు పెట్టి చూపించబోతున్నాను. ఏ విధంగా విత్డ్రాలు పెట్టాలి ఏంటి ఆ డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా మీకు అర్థం కావాలంటే వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు క్లారిటీ వస్తుంది. చాలా బాగా సంపాదించుకోగలిగినటువంటి కంపెనీ. ప్రతిరోజు బైనరీ ఇన్కమ్ హ్యాపీగా పాతిక వేల రూపాయల వరకు సంపాదించుకోవచ్చు. అదేవిధంగా instant loan తీసుకోవచ్చు, ఎలాంటి సెక్యూరిటీ, ఎలాంటి షూరిటీ, ఎటువంటి సిబిల్ స్కోర్తో సంబంధం లేకుండా. ఇక ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్లే ముందు మిమ్మల్ని అందరినీ ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఇంకా ఇంకా చూస్తున్నారు, అలాంటి వాళ్ళందరూ కూడా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా వెబ్సైట్ ఓపెన్ చేసుకొని వెబ్సైట్లో నా లాగిన్ డీటెయిల్స్ తోటి సబ్మిట్ అవుతున్నాను. సబ్మిట్ చేసిన తర్వాత ఇక్కడ ఒక ఇంపార్టెంట్ న్యూస్ పాపప్ మెసేజ్ మీకు రావడం జరుగుతుంది. Dear members, kindly add your bank accounts on first login as soon as registration completed. It is compulsory. అంటే ఎప్పుడైతే మీరు రిజిస్ట్రేషన్ చేసుకొని లాగిన్ చేసుకుంటారో ఫస్ట్ లాగిన్లోనే మీరు మీ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ యాడ్ చేయండి. ఇది కంపల్సరీ అనమాట. No one can change your bank details because O T P will be required account update later. Bank details ఇచ్చేటప్పుడే, అంటే ఆ బ్యాంక్ డీటెయిల్స్ ఎప్పుడైతే మీరు ఎంటర్ చేస్తూ ఉంటారో ఆ ఎంటర్ చేసేటప్పుడే మీ యొక్క బ్యాంక్ డీటెయిల్స్ కరెక్ట్గా సబ్మిట్ చేయండి. ఎలాంటి పొరపాట్లు జరగకుండా కరెక్ట్గా సబ్మిట్ చేయండి. ఆ తర్వాత మరలా మార్చాలి అంటే చాలా రిస్క్తో కూడుకున్నది, ఎందుకంటే ఓటీపీ అవసరం అవుతుంది కాబట్టి ప్రాబ్లం అవుతుంది. ఆ విధంగా టీమ్ SPOT LOAN అనేవాళ్ళు మనకి ఇక్కడ ఒక మెసేజ్ ఇవ్వటం జరుగుతుంది. ఇక్కడ చూసుకోవచ్చు, టోటల్ డైరెక్ట్స్ పద్దెనిమిది మంది ఉన్నారు. అందులో ఒక నలుగురు ఐదుగురు యాక్టివేషన్ చేస్తున్నారు, మిగిలిన వాళ్ళంతా టీమ్ చేసుకుంటూ పోతున్నారు. ఇక్కడ నెట్వర్క్ చూసుకోవచ్చు. నెట్వర్క్ ట్రీ నేను ఓపెన్ చేసి చూపిస్తాను. లెఫ్ట్ సైడ్ యాభై ఒక్క మంది అయ్యారు, రైట్ సైడ్ నూట ఇరవై ఎనిమిది మంది అయ్యారు. రైట్ సైడ్ లక్ష ముప్పై నాలుగు వేలు బిజినెస్ జరిగితే లెఫ్ట్ సైడ్ ఇరవై నాలుగు వేలు బిజినెస్ జరిగింది. ఆ ఇరవై నాలుగు వేలకి ఇరవై నాలుగు వందల రూపాయలు బైనరీ వచ్చిందా రాలేదా అనేది కూడా చూపిస్తాను. డైరెక్ట్ ఇన్కమ్ ఎంత వచ్చింది మొత్తం అంతా కూడా ఇందులో మనం చూసుకోవచ్చు. ఒకసారి ఇన్కమ్ వ్యాలెట్ ఓపెన్ చేస్తున్నాను. ఇన్కమ్ వ్యాలెట్లో ఇక్కడ చూసుకున్నట్లయితే బైనరీ ఇన్కమ్ ఫస్ట్ ఒక పదిహేడు వందల అరవై, తర్వాత మొత్తం టోటల్ ఇరవై నాలుగు వందలు, ఇరవై నాలుగు వేలు బిజినెస్ బైనరీ మ్యాచ్ అయింది కాబట్టి ఇరవై నాలుగు వందలు రావడం జరిగింది. ఒక డైరెక్ట్ టోటల్ అమౌంట్ వచ్చేసరికి నాకు నలభై ఏడు వందల ఇరవై నాలుగు రూపాయలు నాకు రావడం జరిగింది. అందులో విత్డ్రాలు వచ్చేసరికి పంతొమ్మిది వందల యాభై రూపాయలు విత్డ్రాలు చేశాను. రెండు వేల ఏడు వందల డెబ్బై నాలుగు రూపాయలు ఇంకా విత్డ్రాకి రెడీగా ఉంది. సరే, అయితే loan వచ్చిందా, లోన్కి సంబంధించినటువంటి హిస్టరీ మీకు చూపిస్తాను. loan హిస్టరీలో ఆల్రెడీ మీకు loan ఏ విధంగా వచ్చింది, ఎలా డిస్బర్స్ చేసుకోవాలనేది కూడా నేను వీడియో చేసి అయితే చూపించాను. ఇప్పుడు loan హిస్టరీ చూద్దాం. loan ఇన్స్టాల్మెంట్ చూసుకున్నట్లయితే మొత్తం నాలుగు ఇన్స్టాల్మెంట్లు, పద్దెనిమిది వందల రూపాయలకి నాలుగు ఇన్స్టాల్మెంట్. ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ నిన్న ఇరవై రెండు జనవరి రెండు వేల ఇరవై నాలుగు కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అవ్వాలంటే మనం పెద్ద కష్టపడక్కర్లేదండి. ఒకవేళ మీరు loan అమౌంట్ కానీ విత్డ్రాల్ చేసుకుంటే యాడ్ ఫండ్లోకి వెళ్ళండి. ఫండ్ యాడ్ చేసిన తర్వాత ఈ ఫండ్లోకి వచ్చి వ్యాలెట్ టు ఫండ్ వ్యాలెట్, లేదంటే వ్యాలెట్ నుంచి ఫండ్ వ్యాలెట్కి పంపించుకోవచ్చు, ఐడీస్ యాక్టివేట్ చేసుకోవచ్చు, యాడ్ ఫండ్ చేసుకొని వ్యాలెట్లోకి మార్చుకోవచ్చు. ఎక్కడున్నా సరే మీ ఫండ్ ఏదైతే వ్యాలెట్లో ఉంటుందో అది వాళ్ళే డైరెక్ట్గా కట్ చేసుకోవటం జరుగుతుంది. ఇక నేను ఇప్పుడు నా దగ్గర ఉన్నటువంటి అమౌంట్ ఏదైతే ఉందో అది విత్డ్రాలు పెట్టి ఆ ప్రూఫ్స్ సహా నేను మీకు చూపిస్తాను. విత్డ్రా మీద క్లిక్ చేయండి. మేక్ విత్డ్రా పైన క్లిక్ చేస్తున్నాను. ఇరవై ఏడు వందల డెబ్బై నాలుగు రూపాయలు ఉంది నా దగ్గర. నేను ఐఎంపిఎస్ సెలెక్ట్ చేసుకున్నాను ట్రాన్స్ఫర్ మోడ్ దగ్గర. విత్డ్రాల్ అమౌంట్ వంద రూపాయల నుంచి ఎంతైనా పెట్టుకోవచ్చు. నేను రెండు వేల రూపాయలు విత్డ్రా పెడుతున్నాను, అంటే పద్దెనిమిది వందల రూపాయలు నాకు యాడ్ అవ్వడం జరుగుతుంది. విత్డ్రా పైన క్లిక్ చేస్తున్నా, అంటే మిగిలిన ఏడు వందల డెబ్బై నాలుగు రూపాయలు అక్కడే ఉంటుంది. ట్రాన్సాక్షన్ ప్రాసెస్ సక్సెస్ఫుల్ అని వచ్చింది. ఇప్పుడు నేను విత్డ్రాలోకి వెళ్ళి విత్డ్రా హిస్టరీలోకి ఒకసారి చూపిస్తాను. ఇక్కడ చూసుకోవచ్చు, ఇరవై మూడవ తారీఖు అంటే ఈరోజు ఇరవై రెండు వేల రూపాయలు విత్డ్రా పెట్టాను. పద్దెనిమిది వందల రూపాయలు నాకు బ్యాంక్ అకౌంట్కి యాడ్ అవ్వడం జరిగింది. ఇంకా డాష్ బోర్డ్లోకి వెళ్ళి చూసినట్లయితే డాష్ బోర్డ్లో ఇంకొక ఏడు వందల డెబ్బై నాలుగు రూపాయలు నాకు వ్యాలెట్లో ఉంది. అంటే నెక్స్ట్ ఈఎంఐకి సరిపడా నేను అందులో ఉంచేసాను అనమాట. సరే, ఇప్పుడు నాకు విత్డ్రాలు వచ్చిందా రాలేదా అనేది బ్యాంక్ అకౌంట్ స్క్రీన్ షాట్ మీకు పెడతాను. నెట్ బ్యాంకింగ్ ఓపెన్ చేసి కొంచెం వెయిట్ చేయండి. ఇక్కడ చూసుకోవచ్చు, నెట్ బ్యాంకింగ్ అయితే ఓపెన్ చేశాను. నెట్ బ్యాంకింగ్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇరవై మూడు జనవరి చూశారు కదా, ఇక్కడ ఇరవై మూడు జనవరిలో మనకి వాల్యూ డేట్ పద్దెనిమిది వందల రూపాయలు యాడ్ అవ్వటం జరిగింది. ఈకో ఇండియా ఫైనాన్షియల్ అంటే మీరు ట్రాన్సాక్షన్ ఫండ్ యాడ్ చేసేటప్పుడు కూడా ఈకో ఇండియా అని వస్తుంది. ఆ ఈకో ఇండియా అనేది పేమెంట్ గేట్వే అనమాట. దాని నుంచి మనకి పేమెంట్ అనేది రావడం జరిగింది. చాలా స్పీడ్గా విత్డ్రాల్, ఐఎంపిఎస్ విత్డ్రాల్ అయితే వస్తున్నాయి, ఎక్కడా కూడా ప్రాబ్లం అయితే లేదు. కాబట్టి ఇంకా ఎవరైనా జాయిన్ అవ్వాలి, loans పొందాలి, లోన్స్తో పాటుగా మనం కొద్దిగా ఇందులో నుంచి సంపాదించుకోవాలి అనుకునే ప్రతి ఒక్కరు కూడా బినా టైం వేస్ట్ అంటే వితౌట్ టైం వేస్ట్, ఎటువంటి టైం అనేది వేస్ట్ అవ్వకుండా ఇమీడియట్గా వర్క్ స్టార్ట్ చేసుకోండి. సంపాదించుకోవటంతో పాటుగా ఎలాంటి షూరిటీలు, సెక్యూరిటీలు, ఎలాంటి సిబిల్ స్కోర్తో సంబంధం లేకుండా loans కూడా పొందండి. ఇదండి ఈరోజు వీడియోలోని టాపిక్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా వీడియోకి లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియో ప్రతి ఒక్కరికి ఉపయోగపడేదే అని మీరు భావించినట్లయితే షేర్ చేయండి మీకు తెలిసిన వాళ్ళందరికీ. Thank you. తిరిగి మరొక వీడియోతో మిమ్మల్ని అందరినీ మీట్ అవుతాను. జై హింద్.